ధన్ఖడ్ రాజీనామాను ఆమోదించిన రాష్ట్రపతి, ద్రౌపది ముర్మును కలిసిన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్. రేపటి నుండి నాలుగు రోజుల పాటు ప్రధాని టూర్, బ్రిటన్, మాల్దీవుల్లో పర్యటించనున్న మోదీ. రెండో రోజు చర్చ లేకుండానే ఉభయ సభలు వాయిదా, పార్లమెంట్ను స్తంభింపజేసిన బీహార్ ఓటర్ల జాబితా వ్యవహారం, చర్చకు సిద్ధమన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. పార్లమెంట్లో బీసీ చట్టం చేసేందుకు కేంద్రంపై ఒత్తిడి తెస్తామన్న భట్టి విక్రమార్క, కాంగ్రెసేతర ఎంపీలు కూడా మద్దతు తెలపాలని విజ్ఞప్తి. ఏడాదిన్నరలో ఎన్నో సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చామన్న పొంగులేటి, ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని డీపీఆర్ఓలకు ఆదేశం. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ది మోసపూరిత వైఖరి అన్న కేటీఆర్, కోర్టుల్లో నిలబడదనే ఆర్డినెన్స్ తెచ్చారని విమర్శ. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రానికి భారీ వర్ష సూచన, పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ.